హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So welcome to my channel. ఈరోజు ఏంటంటే మా ఇంట్లో ఏమేం డిజైన్ చేస్తున్నారో, ఏమేం పనులు జరుగుతున్నాయో ఇప్పుడు అన్నీ చూపిస్తా. చాలామంది బ్రో టైల్స్ అయిందా, ఏమేమి అంటే ఏమేమైనా కావాలంటే నాకు కాల్ చేయండి, ఫోన్ చేయండి అని చాలా మెసేజ్ చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే మన ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఏమేం జరుగుతుందో, ఏమేం కన్స్ట్రక్షన్ చేసిరో అన్నీ ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ అయితే చూద్దాం. అండ్ ఫస్ట్ అయితే ఎంట్రన్స్ ఇది. సో దర్వాజా చూడండి ఒకసారి. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. ఫస్ట్ నేనైతే బుక్ సెల్ఫ్ చూపిస్తా. బుక్ సెల్ఫ్ డిజైన్ ఎలా ఉందో నాకు చెప్పండి, సరేనా? ఈ సెలెక్షన్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇది చాలా అంటే చాలా నేను సెర్చ్ చేసిన, నేను అంటే గూగుల్లో కానీ చాలా యూట్యూబ్లో కానీ, అంటే ఏ బుక్ సెల్ఫ్ ఎలా ఉంటే ఎలా బాగుంటుంది అని నేను చాలా సెర్చ్ చేసిన. కానీ లాస్ట్కి అయితే నాకు ఇదే నచ్చింది, అందుకని ఇదే చేయించిన. చూడండి ఎలా ఉందో. ఇది మాత్రం నా డిసిజన్ కాదు, మా మమ్మీ మా అన్నయ్య వాళ్ళ డిసిజన్. చూడండి ఎలా ఉందో, వాళ్ళే మొత్తం కనుక్కొని చాలా ఒక 2 డేస్ కనుక్కొని ఆ తర్వాత ఆలోచించి ఆ తర్వాత వేశారు. డిజైన్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి, సరేనా? చూడండి, ఇంకా పూర్తి కాలే, ఇంకా ఉంది. ఈరోజు అయితే వర్కర్స్ రాలేదు, 5 డేస్కి ఒక రోజు వస్తున్నారు. ఇది చూడండి, ఈ రూమ్ వచ్చేసి ఆల్రెడీ ఈ రూమ్ అయితే మేము డిస్ట్రాయ్ చేయలే, ఈ రూమ్ అలానే ఉంది. ఈ రూమ్ ముంగల ఇంకో రూమ్ కట్టిస్తున్నాం. అంటే మా హౌస్ ముంగల రేకులు ఉంటాయి, ఆ రేకులు తీసేసి నా కోసమని పైన రూమ్ కట్టిస్తున్నారు. అంటే నా కోసమనే కట్టిస్తున్నారు రూమ్. దానివల్లే ఈ రూమ్ అసలు డిస్ట్రాయ్ చేయలే. ఎందుకంటే ఈ రూమ్ వచ్చేసి రీసెంట్గానే కట్టుకున్నాం, ఎందుకంటే మాకు సరిగ్గా ఇల్లు లేకపోయేసరికి కట్టుకున్నాం. అందుకే మళ్ళీ ఎందుకు మనీ అంటే డబుల్ మనీ అవుతుంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని ఆ రేకులు తీసి ఆ ముంగలు కట్టిస్తున్నాం. ముంగలైతే 6 పిల్లర్తో, కానీ రూమ్ చాలా చిన్న చిన్నవి ఉంటాయి. చూడండి, ఇది ఒక బెడ్రూమ్. ఆల్రెడీ చూడండి, అక్కడ ఒక దర్వాజా ఉండే, అది క్లోజ్ చేసేసినాం, ఇది క్లోజ్ అయిపోయింది. ఈ ఇల్లునే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నాం. చూడండి, ఇక్కడ ఒక బుక్ సెల్ఫ్, అండ్ అది మూసేస్తారు, అది ఉండదు. అండ్ ఈ బుక్ సెల్ఫ్ కూడా ఉండదు. చూడండి, ఫ్లోర్ అయితే మొత్తం ఒకే లెవెల్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు పూజ రూమ్ చూడండి.
పూజ రూమ్ చిన్నగానే ఉంది. అంటే మాకు సరిపోయేటట్టు, మాకు ఎలా నచ్చితే అలా కట్టించుకున్నాం. పెద్దదైనా పర్లేదు, చిన్నదైనా పర్లేదు, బట్ దేవుని రూమ్ కంపల్సరీ కావాలి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ రూమ్ చూడండి, ఇంతే అండి. బుక్ సెల్ఫ్ చూడండి, ఏదో మాకు తోచినట్టు మేము చేపించుకుంటున్నాం. బడ్జెట్ లేకున్నా సర్లేదు కానీ అంటే మాకు నచ్చేలా చేపించుకుంటున్నాం అంతే. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ ఇక్కడ వైర్ కనెక్షన్ ఉన్నాయి. ఇది ఆల్రెడీ ఒక రూమ్ కదా చెప్పిన కదా, ఇక్కడ నుంచి ఒక డోర్ ఉంటుంది. ఈ దర్వాజా మొత్తం క్లోజ్ చేపేసినాం, ఎందుకంటే మళ్ళీ 2 2 దర్వాజా అంటే కష్టమవుతుందని ఇక్కడ నుంచి 4 అక్కడ నుంచి 4 అని మేము ఆ దర్వాజా క్లోజ్ చేపేసినాం. చూడండి, ఇటు నుంచి మీకు క్లారిటీగా కనిపిస్తుంది. అలా స్ట్రేట్ వెళ్తే అటు ఒక బెడ్రూమ్ వస్తుంది. అండ్ ఇటు లెఫ్ట్ వెళ్తే, అటు లెఫ్ట్ వెళ్తే అక్కడ ఆ డోర్ ఉంది కదా, ఆ డోర్ ఏమో స్టోర్ రూమ్ లేక మేము వాడేసుకుంటాం. అండ్ ఇది వచ్చేసి ఇట్లా లెఫ్ట్ వెళ్తే ఇక్కడ పూజ గది, అక్కడ కిచెన్ రూమ్. అండ్ ఇక్కడైతే సోఫా వస్తుంది. సోఫా ఒక చిన్న సోఫా అయినా పర్లేదు. అక్కడ నుంచి ఇక్కడ నుంచి కూర్చొని అక్కడ టీవీ చూసుకోవచ్చు. చూడండి, మన ఉన్న దాంట్లోనే మనం సాటిస్ఫాక్షన్ అవ్వాలి, లేని దాంతోనే మనము ఎక్కువ ఆలోచించకూడదు. అందుకని ఉన్న దాంతోనే మేము సరిపెట్టుకుంటున్నాం. అండ్ పైగా నా రూమ్, ఇప్పుడు నా రూమ్ అయితే తర్వాత చూపిస్తా. అండ్ నెక్స్ట్ బయటికి వచ్చేస్తే ఇప్పుడు చూడండి, బయటికి వచ్చేస్తే ఇగో ఈ మెట్ల కింద, ఈ స్టెప్స్ కింద ఇక్కడ బాత్రూమ్ చూడండి, బాత్రూమ్ చూసారా? సో ఇదే మా వరండా అయితే. బయట అయితే ఇంతనే ఉంటుంది, ప్లేస్ అయితే ఇంతనే ఉంటుంది చూడండి. ఇంకా పైకి వెళ్దాం ఇప్పుడు. పైకి వెళ్తే ఇలా మెట్లు ఇంకా పూర్తి కాలే, ఇంకా 4-5 మంత్స్ పడుతుంది I think. అంటే ఇప్పుడు వర్కర్స్ డైలీ వస్తే ఒక 2 మంత్స్లోనే అయిపోతుంది, కానీ వాళ్ళు వస్తలేరు, వేరే కన్స్ట్రక్షన్ పట్టుకున్నారేమో మరి, అందుకనే 5 డేస్కి ఒక రోజు వస్తున్నారు. చూడండి, ఇదైతే బయట, ఇది జస్ట్ వీడియో కోసం మాత్రమే కట్టిస్తున్నామని చాలాసార్లు చెప్పిన. చూడండి, జస్ట్ వీడియో కోసమే ఇక్కడ బయట. అండ్ చూడండి ఈ ఇంటి కైపు.
ఇది వచ్చేసి నా రూమ్. నా రూమ్ అయితే చిన్నగా ఉంటుంది, బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. చూడండి, pent house, like pent house. హైదరాబాద్లో సిటీలో ఎలా పెంట్ హౌస్ ఉంటుందో సేమ్ నా రూమ్ కూడా అలానే ఉంటుంది. ఇంకా ఏమి కావాలి, చాలా అంటే చాలా ఇక్కడ బుక్ సెల్ఫ్ కానీ అసలు ఇంటీరియర్ డిజైన్ కూడా ఇంకా రాలే, అనుకోలే, ఇంకా అనుకొని ఆ తర్వాత కట్టిస్తాం. ఇదే మా ఇల్లు, ఇంతే, అంతకుమించి ఏమీ లేదు. చాలామంది అంటున్నారు బ్రో ఏమైనా వర్క్ ఉంటే చెప్పండి, ఏమైనా వర్క్ ఉంటే చెప్పండి అని. ఇంతే మా అంటే ఇప్పుడు టైల్స్ కానీ అవి కానీ ఆల్రెడీ మేము బుక్ చేపేసుకున్నాం, అంటే వేరే వాళ్ళకి చెప్పేసుకున్నాం. ఎందుకంటే రీసెంట్గానే మా రిలేటివ్స్ వాళ్ళ ఇల్లు కట్టిర్రు, అప్పుడే చెప్పేసినాం, అంటే మీరే తీసుకురండి అని. అందుకనే ఇంకా పనులు అంటూ ఏమీ లేవు. అది ఉసుక తేవాలి, ఇటుక తేవాలి, అంటే అది తెచ్చేస్తే అది పైన కట్టేస్తే అయిపోతుంది. ఇంకా 4-5 మంత్స్ కంపల్సరీ, ఒక 4-5 మంత్స్ పడుతుంది ఖచ్చితంగా. అండ్ ఇంతే మా హౌస్ అయితే ఇంతే ఉంటుంది. కానీ నాకు నచ్చింది. ఫ్యూచర్లో ఒకవేళ ఉంటే ఇంకా మంచిగా కట్టిస్తా, అంతే. అండ్ ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీ నుంచి నాకు ఒకే రిక్వెస్ట్, మీరు సపోర్ట్ చేస్తే నాకు చాలా అంటే చాలా హ్యాపీ, సాటిస్ఫాక్షన్ అన్నీ. మీరు సపోర్ట్ చేయకపోతే ఇంకా నేను డల్, అన్నీ వీక్ అయిపోతా. ప్లీజ్ మీరు సపోర్ట్ వల్లనే నేను ఇంత హ్యాపీగా ఉన్నా, ఇంత ఎనర్జీగా ఉన్నా. Last year one year back నుంచి నేనైతే అసలు ఏం బాగాలేను. అండ్ ఈ మధ్యనే కొంచెం కొంచెం కోలుకున్నా. ఇంతే, అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, అందరికీ bye, I love you, take care. Please అందరు సపోర్ట్ చేయండి, సరేనా? Bye bye.